హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Allada vlogs. First time కనుక నా ఛానల్ని విజిట్ చేస్తే, చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఏప్రిల్ టెన్త్ ఈవినింగ్ టైం అనమాట. ఆఫ్టర్నూన్ వరకు నేను నిన్న పెట్టేశాను కదా, ఈరోజు దాని కంటిన్యూషను అంటే హాఫ్ ఆఫ్ పెడుతున్నానండి. టూ ఓ క్లాక్కి నాది వీడియో రిలీజ్ అవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ కార్న్ ఒకటి ప్లస్ ఉప్మా ఒకటి చేశాను. మా వారు నేను తినేసాం అనమాట. క్లిప్పింగ్ అనేది నేను పెట్టలేదు. యాజ్ యూజువల్గా నైట్ నైన్ ఓ క్లాక్ అయిపోతే ఇంకా ఫుడ్ అయిపోతుంది, తింటాం. నేను ఆ ఉప్మాతో సరిపెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళకి రైస్ పెట్టేసి మళ్ళీ కర్రీ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. బంగాళదుంప కర్రీ చేశాను, రసం పెట్టాను, అన్నం వండేసాను. మా వారు తింటున్నారు ఇంకా నైన్కి మ్యాచ్ చూస్తూ. ట్రైపాడ్ ఇక్కడ పెట్టేశాను అనమాట కిచెన్లో, అందుబాటులో ఉంటే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అని. ఇంకా గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి, గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి. గిన్నెలు కూడా కడగాలన్నమాట. తెలిసిందేగా నైట్ టైము లేడీస్ అందరూ శుభ్రంగా కడిగేసుకుని పెట్టేసుకుంటారు. కొంత లేదంటే అవన్నీ చిన్న టబ్లో వేసేస్తే మెయిడ్ మరుసటి రోజు మెయిడ్ వస్తే, పని మనిషి వస్తే తోమించుకుంటారు కదా. నేను ఇంకా వంట చేసేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఏం క్లీన్ చేయలేదన్నమాట, క్లీన్ చేసేయాలి. అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇంకా బ బంగాళదుంప కర్రీ వండాను కదా, అది మిగిలిపోతే ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. తక్కువ నార్మల్గా అయితే రెండు బంగాళదుంపలే వండాను, కానీ మిగిల్చేస్తారు కదా వాళ్ళిద్దరే కదా, సరిగ్గా తినలేదు. ఇంకా గిన్నెలు నైట్ టైము గిన్నెలు అనేది వాష్ చేసేస్తాను. నైట్ టైం మ్యాక్సిమం అన్నీ నైట్ టైం చేసేస్తానండి. ఒక్కోసారి వర్క్ ఉన్నప్పుడు, ఫేషియల్స్ అన్నీ ఉన్నప్పుడు, లేదంటే బయటకు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, లేదంటే నాకేదన్నా ఫంక్షన్ తగిలినప్పుడు మాత్రం అలా వదిలేస్తానమాట. నేనైతే రెగ్యులర్గా తోమడానికి నాకు అవ్వకపోవచ్చు ఒక్కోసారి, అందుకని అలా ఉంచేస్తాను. మ్యాక్సిమం ఇంటి దగ్గర ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తాను. ఒక్కోసారి బద్ధకంగా ఉన్నప్పుడు కూడా వదిలేస్తాను అనమాట. నార్మల్గా నేను నా లైఫ్లో జరిగేది నేను చూపిస్తున్నానండి. ఇది చాలాసార్లు చెప్తున్నాను, ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. నా లైఫ్లో నేనేం చేస్తున్నాను అనేదే నా వీడియోస్, నా యూట్యూబ్ ఛానల్ అనమాట. ఎవరికి సలహాలు ఇవ్వడం కానీ సూచనలు ఇవ్వడం కానీ అయితే నేను చెయ్యనండి. నేను ఒక బ్యూటీషియన్ అనమాట. ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ఈ ఫీల్డ్లోనే ఉన్నాను. ఇంటర్ నుంచి నేను నేర్చుకున్నాను బ్యూటీషియను, డ్యాన్సు, సంగీతం అన్నీ నేను నేర్చుకున్నాను. డిగ్రీ వరకు అవి కంటిన్యూ అయిపోయినాయి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతుందన్నమాట. డ్యాన్సు, సంగీతం వదిలేసిన నేను ఇంకా ఈ బ్యూటీషియన్ మాత్రం అలా ఉంచేసుకున్నాను అనమాట. కొన్ని రోజులు జాబ్ చేశాను, ఎడిటింగ్ ఎడిటర్గా కూడా జాబ్ చేశాను. ఆ తర్వాత ఏంటోనండి, ఏ జాబ్ చేసినా ఒక్కోసారి హెల్త్ మనకి అప్సెట్ అయినప్పుడు అది కంటిన్యూషన్ అవ్వదు కదా. అందుకని గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నేను ఇంకా మీకు తెలుసు కదా, పెరుగు కొంచెం పెరుగు చిలికేసి దాంట్లో రైస్ పెట్టేస్తాను. మరుసటి రోజుకి అది మంచిగా ప్రోబయోటిక్గా మంచి గుడ్ బ్యాక్టీరియాగా మనకి మన పొట్టకు అందుతుంది అనమాట. నేను ఇంక అది చేస్తున్నాను. అది కరెక్ట్గా ఉందా లేదా, వస్తుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట నేను.
అంటే వ్లాగ్ డైలీ పెడుతూ ఉంటే అలవాటైపోతుంది. నేను మధ్య మధ్యలో గ్యాప్స్ ఇచ్చేసరికి యాంగిల్ ఎలా ఉంది, అసలు మనకు కనిపిస్తుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇదంతా తుడవాలి, కడగాలి అని చూపిస్తున్నాను అనమాట. ఇంకా అన్నం కొంచెం అట్టు పెడతారనుకుంటే చాలా అట్టు పెట్టేశారండి. మధ్యలో ఉప్మా, స్వీట్ కార్న్ తినేసరికి ఇంకా వాళ్ళు ఎక్కువ తినలేకపోయారు. ఇంకా అన్వి బేబీ అయితే రెండు తినలేదు. మా వారు నేను ఉప్మా, స్వీట్ కార్న్ తినేసాము. ఇంకా ఫ్రెండ్ వస్తే తనకి కాఫీ ఇచ్చేసాము. తర్వాత మేము టీ పెట్టుకుని తాగేసాము. ఆ క్లిప్పింగ్స్ అన్నీ ఏం చూపించలేదండి. వన్ బై వన్ ఇక రెగ్యులర్గా మేము అసలు ఏం చేసేది, నేను ఏం చేసేది కూడా మొత్తం చెప్తాను. త్వరలోనే ఒక గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదా, అది చెప్తానండి. ఈరోజు ఆ గుడ్ న్యూస్ కోసమే నేను బయలుదేరుతున్నాను ఈ పదకొండో తారీఖున. ఇక్కడ నుంచి మధ్యాహ్నం నుంచి వచ్చే వ్లాగ్ అంతా రేపు మధ్యాహ్నం రెండు గంటలకి అప్లోడ్ అవుతుంది. ప్రస్తుతానికైతే నిన్నటి నుంచి ఈ పూట అంటే పన్నెండు గంటల వరకు ఏం చేసామనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా వస్తుందన్నమాట. ఇంకా ఆ పెరుగులో కొంచెం చిలికేసి ఉప్పు మార్నింగ్ టైంలో వేసుకుంటాను. కొంచెం అన్నం పెట్టేశాను. కొంచెం అన్నం మిగిలింది కదా, అది వీధి కుక్కలకు వేసేస్తానన్నమాట. ఓకేనా? వీధి కుక్కలనే కాదండి, మాకు గోడ అవతల వేసేస్తే పంది కుక్కలు కానీ, చిన్న చిన్న ర్యాబిట్స్ కానీ, ఎలుకలు కానీ, కుక్కలు కానీ, ఆవులు కానీ ఏదైనా తినేస్తాయి అన్నమాట. అన్నీ గోడ అవతల వేసేస్తాము. మాది చాలా పెద్ద ఇల్లు, టూ బిహెచ్పి అంటే రో డబుల్ బెడ్రూమ్ అనమాట. రెండు బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాలు, ఒక డైనింగ్ హాలు, రెండు బాల్కనీలు, మూడు బాత్రూమ్స్ ఉంటాయి అన్నమాట మాకు. హోమ్ టూర్ చూపిస్తాను. ఇది పాతకాలం ఇల్లు అండి, పది సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు అంట. మంచిగా అలమార్లు అవన్నీ బాగా సెట్ చేశారు ఓనర్ గారు. ఓనర్ గారు వల్ల మామగారు చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తారనమాట. చాలా బాగా అలమారాలు పెట్టారు. ఇప్పుడున్న హౌసెస్కి అలమారాలే లేవండి. ఇది ఒక గ్రూప్ హౌస్ అని చెప్పుకోవచ్చు. తొమ్మిది పోర్షన్లు అనమాట మావి. ఇంకా వన్ బై వన్ ఒక్కొక్క పని వాళ్ళు ఫుడ్ అయిపోతే చేసేసుకుంటాం కదా. ముందు గిన్నెలు ఎందుకు కడిగేశారంటే, గిన్నెలు కడిగేస్తే త్వరగా ఆరిపోతే సర్దేసుకోవచ్చు, తర్వాత నిదానంగా ఈ పనులన్నీ చేసుకోవచ్చు అన్నట్టుగా నేను అలా ప్రిపేర్ చేస్తాను. నేను వన్ బై వన్ ఇదే చేయాలని ఏమీ అనుకోనండి. నేను నాకు ఏదనిపిస్తే ఆ టైంలో అది చేసేస్తాను. ఇంకా ఎందుకంటే నీట్గానే ఉంటుంది కాబట్టి గిన్నెల దగ్గర, అందుకే గిన్నెలు బోర్లించేస్తాను. ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను. రోజుకు మూడు సార్లు, రెండు సార్లు, ఒక్కోసారి అది కూడా చేయనండి, అలా వదిలేస్తాను. మరుసటి రోజు తుడుచుకుంటాను. ఎందుకంటే ప్రతిసారి చెయ్యాలంటే అవ్వదు కదా. ఒక్కోసారి పనుల వల్ల, బద్ధకం వల్ల, ఇంట్లో ఉండకపోవడం వల్ల చాలా రకాలు ఫేస్ చేస్తాం కదా మన సిచ్యువేషన్స్. దానికండి చాలామంది ఏంటంటే ఎప్పటికప్పుడు నీట్గా చేసేస్తామని అంటారు. కానీ ఈ మాట ఎందుకు అంటున్నానంటే నేను చాలా వ్లాగ్స్ వీడియోస్ చూస్తూ ఉంటాను, ఎలా చేస్తారు ఏంటనేది. వాళ్ళ మాటల్ని నేను కాపీ చేసి మళ్ళీ నేను ఇక్కడ పెడుతున్నాను. లేదంటే తెలియదు కదా మనకి కూడా. నార్మల్గా మనం ఏం చేస్తామనేది తెలుసు తప్ప వేరే వాళ్ళ గురించి అంతగా ఆలోచించను నేను, ఎందుకంటే నేను చెయ్యను కాబట్టి. కొన్ని కొన్ని నేను చేయగలిగే చేస్తాను. ఇంకా ఆ రోజుతో అయిపోయిందండి.
ఇంకా మరుసటి రోజు ఇది పదకొండో తారీఖు నేనేం చేస్తున్నానో చూసారా? వాకింగ్కి బయలుదేరుతాను కదా, మా వారు పెళ్ళి అని తణుకు వెళ్ళారు. అక్కడ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోయారు ఆయన. నేను ఇంకా ఫోర్ థర్టీ పావుతక్కువ ఐదు ఆ టైంలో నేను ఇంకా మంచి క్లాత్ అనమాట ఇది, టీ షర్టు చాలా బాగుంటుంది, గుంటూరులో తీసుకున్నాను. ఏంటి సడన్ సర్ప్రైజ్ అనుకుంటున్నారా? డ్రెస్ ఎందుకు మార్చానంటే యాక్చువల్గా అది నార్మల్గా తొడలు మన కిందకి ఉంటుంది, చూసారు కదా. ఆక్వర్డ్గా ఏం కనిపించలేదు కానీ నాకు అలవాటు లేదు కదా. ఇంట్లో వర్కౌట్ చేస్తే బాగానే ఉంటుంది కానీ బయటకు వెళ్తే నాకు ఏంటోగా అనిపించింది. స్కిన్ టైట్ లాగా అనిపిస్తుంది కదా మన ప్యాంటు, ట్రాక్ ప్యాంటు కొంచెం లూజ్ ఉంటే బాగుండేది. బట్ మనం లావుగా ఉన్నాను కాబట్టి ఇంకా తప్పట్లేదు. ఇంకా అన్వి బేబీ పడుకుందనమాట. ఎప్పటికప్పుడు అన్వి బేబీని చూపిస్తా చూపిద్దాం అనుకుంటాను పడుకున్నప్పుడు. ఇంకా తాళం వేసేసుకుని లైట్ తీసేసి వెళ్ళిపోతానమాట. వెళ్ళిపోయి మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర వాక్ చేస్తాను. నిన్న వాక్ చేసింది చూపించాను కదా, బట్ ఈరోజు వాక్ చేసింది అయితే నేను వీడియో ఏం తీపిచ్చలేదండి. కొంచెం బయట రోడ్డు మీదకి అలా వెళ్ళాము. ఫోర్ థర్టీ పావుదక్కు ఐదు అనమాట ఈ టైంలో. ఎవరు లెగలేదు. చెప్పాను కదా బిల్డింగ్లో ఫస్ట్ ఫస్ట్ లేసేదే నేను. తొమ్మిది పోర్షన్లో <laughs> నేను ఒక్క పోర్షన్లో నుంచి నేనే లెగుస్తానమాట. ప్రతిసారి ప్రతిరోజు ఒక్కోసారి ఒక టూ డేస్ అలా లెగను వారంలో, బద్ధకం వచ్చేస్తుంది అనమాట. నాకు మెయిన్ పాయింట్ మీకు తెలుసు కదా, నా ఫేస్, బుగ్గలు, నా వెయిట్, పొట్ట, కాళ్ళు చేతులు సన్నగానే ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో బాడీలో స్టోరేజ్ అయిపోతుంది కదా. ఇంకా వాకింగ్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఫ్లాట్ పైకి వచ్చాను, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట మేము. తను అన్ని రకాల మూడు రకాల పొడులు, వాము, జీలకర్ర, ధనియా లేదంటే సోంపు ఏదో కలిపి పౌడర్లో ఇస్తుంది.
జీరా,
జీరా, వాము,
వామ, ధనియా,
ధనియాలు. విన్నారు కదా, జీరా, ధనియా, వాము అంట. తను చెప్పమంటే వాయిస్ ఒరిజినల్ వాయిస్ ఇచ్చేద్దామని నేను ఇంకా అలా పెట్టాను. ఇంకా అక్కడి నుంచి నేను మా ఫ్రెండ్ దగ్గర కాసేపు చాలాసేపు కూర్చున్నానండి. మా వారు డ్యూటీకి వెళ్ళే పని లేదు, పెళ్ళికి వెళ్ళారు కాబట్టి, అన్వి బేబీ కూడా లెగదు కాబట్టి ఇంకా నేను మా ఫ్రెండ్ దగ్గర ఒక ఎయిట్ వరకు ఉండిపోయాను అక్కడే. అలా ముచ్చట్లు తెలిసిందే కదా ఫ్రెండ్స్ కలిస్తే, ముచ్చట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి పెరుగన్నంలో కిస్మిస్, బా దానిమ్మకాయ కలిపేశాను. పా ఇదేంటి ఏదో వేసుకుందాం అనుకున్నానండి, ఉల్లిపాయ వేసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకులే అన్నట్టుగా వదిలేశాను. దానిమ్మకాయలు ఎప్పుడో తెచ్చినవి తినక అలా పాడైపోయినాయి అనమాట. చాలా వరకు ముప్పావు వంతు పో ముప్పావు వంతు బాగున్నా పావు వంతు కంపల్సరీ పోతుంది ప్రతి దానిమ్మకాయ కూడాను. ఫ్రిడ్జ్లో పెట్టినా ఏంటో ముడుచుకుపోయినట్టు అనిపిస్తుందండి. మా ఫ్రిడ్జ్ ఎప్పుడో అన్వి బేబీ పుట్టినప్పుడు తీసుకున్నాము, ఫస్ట్ బర్త్డేకి, పదిహేను సంవత్సరాలు అయిపోయింది. ఇంకా అదే ఫ్రిడ్జ్ని వాడుతున్నాము. తక్కువ వాడతామన్నమాట, ఏం పిండిలో అన్నీ ఏమీ పెట్టుకోము తొందరగా.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే పిండులు కానీ పప్పులు కానీ అన్నీ పెట్టుకుంటాము. ఇప్పుడు అన్ని సామాను సరుకులే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. బట్ నాకు అలా పెట్టుకోవడం రాదు, నేను అట్లా పెట్టనండి. కారాలు కూడా బాగోట్లేదు, రంగు పోతున్నాయని కారం కూడా ఫ్రిడ్జ్లో పెట్టమంటున్నారు. బట్ పెట్టుకోలేకపోతున్నాను అనమాట నేను. ఇంక ఈ వీడియో పెట్టేసి ఇప్పుడు మీకు చెప్పాను కదా ఒక గుడ్ న్యూస్ అని, ఒక ఒక మార్పు కోసం అని, దానికోసమే బయలుదేరుతున్నాం అనమాట. ఏంటనేది కూడా మీకు నేను రేపు వీడియోలో చెప్తాను. మినీ వ్లాగ్ కూడా తీస్తాను, నా లంచ్ నేను ఎందుకు వెళ్తున్నాను ఏంటనేది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పెరుగన్నం, చాలా బాగుంది కదా. నాకు కిస్మిస్ అంటే చాలా ఇష్టం అనమాట. దీంట్లో రాక్ సాల్ట్ వేసేసాను, పింక్ సాల్ట్ వేసేసి తినేసాను అనమాట. చూసారా నా పొట్ట ఎలా కనిపిస్తుందో, అంత విజిబుల్ అవుతుంది. యాక్చువల్గా అంత విజిబుల్ అయ్యేది కాదండి. సెవెంటీ ఫైవ్ కేజీస్ ఉన్నా నేను. చూస్తే తొంభై కేజీల్లో అనిపిస్తారు, బట్ నేను సెవెంటీ ఫైవ్ కేజీసే ఉన్నా. మీకు చాలాసార్లు నా వీడియోస్లో చూపించాను ఈ మంత్లోనే. ఇదేంటి మూట అనుకుంటున్నారా, రెండు మూటలు అనుకుంటున్నారా? ఒక మూటలో బియ్యం అండి. మాకు ఊరు నుంచి వస్తాయి, మా అత్తయ్య గారు వాళ్ళు పంపిస్తారు, మావయ్య గారు వాళ్ళు, అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న అనమాట. మాకు మేము వ్యవసాయం చేస్తాం కాబట్టి పంపిస్తారు. నాన్న వాళ్ళు ఏంటంటే పంట పంట డబ్బులు వేసేస్తారు, బియ్యం మినుములు మాత్రం పది కేజీలు వేస్తారనమాట. ఆ మినుములు మినపప్పు చేసుకోవాలి. ఈ చిన్న మూటలో ఏంటంటే కారం, మినుములు, కొంచెం పెసరపప్పు, కొంచెం సాయి మినపప్పు అలా పంపిస్తారు. మా అత్తయ్య గారు అన్నీ చాలా జాగ్రత్తగా అన్నీ చిన్న చిన్న మూటలుగా కట్టి స్ప్రెడ్ అవ్వకుండా ట్రాన్స్పోర్ట్కి వేస్తారు. క్రాంతి ట్రాన్స్పోర్ట్ అనమాట. అక్కడి నుంచి విజయవాడ నుంచి వైజాగ్ పంపించేస్తారు. అక్కడి నుంచి మా వారు తీసుకొస్తారనమాట. పంట బియ్యం అంటే ఎంతో అదృష్టం ఉండాలండి పంట బియ్యం తినాలి అంటే. అంటే పంట బియ్యం తిననోళ్ళు అదృష్టవంతులు కాదా అంటే అలా ఏం కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకెక్కువ పాలిష్ పెట్టేశారు, నార్మల్గా అయితే అంత పాలిష్ పెట్టరు. వీటిలో మైనస్ ఏంటంటే మట్టిగడ్డలు వేరుకోవడం అనమాట. పల్లెటూరులో అయితే చాలా బాగా ఈ వీటికి చక్కగా ఒక చోట కూర్చుని అన్నీ వేరుకుంటే కాలక్షేపం చేస్తారు. మనకి పిల్లలతో ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బట్ మనకు అలవాటే కాబట్టి, నేను పల్లెటూరు అమ్మాయినే కాబట్టి నాకు ప్రాబ్లం అనేది లేదు. ఇంకా కూర్చుని వన్ బై వన్, ఇంకా నేనేం ఫ్రెష్ అవ్వలేదన్నమాట. ఇది టెన్ నైన్ థర్టీ ఆ టైంలో తీసేస్తున్నాను వీడియో. ఇంకా నేనేం ఫ్రెష్ అవ్వలేదు. ఏంటి ఇలా జిడ్డుగా ఉన్నావు అనుకోవద్దు. అన్ని పనులు చేసేసుకున్న తర్వాత ఒకేసారి స్నానం చేసేయచ్చులే అనుకున్నాను. అందుకని ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ఓపెన్ చేసి అన్ని డబ్బాల్లో పోసేసేదాన్ని, కానీ డబ్బాల్లో పోసేస్తే తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఆ ప్రాబ్లం ఎందుకు అవుతుందో కూడా నేను మీకు చెప్తాను వీడియోస్లోనే. మళ్ళీ మూటలు కట్టేయాలన్నమాట. అందుకని మూటలు కట్టేసి చేయడానికి అసలు ఏమేమి పంపించారు, ఎంత ఏమైనా లీకేజ్ అయిందా ఏంటనేది చూసుకున్నాను నేను. మా అత్తయ్య గారు పంచదార వేద్దాం అనుకున్నారంట, మర్చిపోయారంట. ఇంకా సర్లే ఇచ్చినయే బంగారం కదా మనకి, ఇంకా అందుకని అలా ఉంచేసాను. కూర్చుని అన్నీ చెక్ చేసుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా అన్వి బేబీని వీడియో తీయమంటే నేను తీయను మమ్మీ అని అంటుంది. ఇంకా సర్లే అని నేనే సెల్ఫీ పెట్టుకుని తీసేసుకుంటున్నాను. నా ఫోన్ వీడియో వివో ఫోన్ అనమాట. చాలామంది వన్ ప్లస్ అయితే చాలా క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుంది అంటున్నారు, అందుకే బూజు బూజుగా అనిపిస్తున్నట్టుంది. మేబీ దేవుడి దయ వల్ల నేను ఆ వన్ ప్లస్ ఫోన్ కూడా కొనుక్కునేటట్టు చూసుకోవాలి. ఎప్పుడు వస్తుందో ఆ టైం చూసుకోవాలన్నమాట. ఇంకా వన్ బై వన్ అన్నీ ఓపెన్ చేస్తున్నాను. కొన్ని క్లాత్లో కట్టారు, కొన్ని కవర్స్లో కట్టారు. అవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా జాగ్రత్తగా కట్టారనమాట. ఒక దాంట్లోంచి ఒకటి రాదనమాట. ఎందుకంటే చూపిస్తున్నాను, ఇక్కడ మినపప్పు అనేది చూపిస్తున్నాను. పెద్ద సంచి అయిపోయిందండి. లే మినపప్పు ఎక్కువగానే ఉంది, కానీ ఎక్కడో లోపలికి ఉన్నట్టు అనిపించింది సంచి పెద్దది అవ్వడం మూలంగా. ఇదంతా కారం, ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ తుమ్ములు వస్తాయని ఓపెన్ చేయలేదు. ఇది సాయి మినపప్పు, ఇదేమో పెసరపప్పు అనమాట. పెసరపప్పు చారు కాసుకుంటాం కదా, ఆ పెసరపప్పు. అత్తయ్య వాళ్ళు రావాల్సింది సెలవులకి, బట్ కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. నేను పద్దెనిమిదో తారీఖు ఊరు వెళ్తున్నానండి. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయిది పెళ్ళి అనమాట, మేనత్తయ్య వాళ్ళ అమ్మాయిది. ఆ పెళ్ళికి అటెండ్ అవుతాను. పదిహేడు నైట్ అలా బయలుదేరుతాను. ఈలోపు అన్నీ చూసుకోవచ్చులే అన్నట్టుగా మొత్తం అన్నీ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటున్నాను, ఎక్కడ ఎక్కడ సర్దేసుకోవడానికి. సర్దడం అంటే మూటలతోనే ఉంచేస్తాను. ఆ మూటలతో ఎందుకు ఉంచాను కూడా మీకు నేను తర్వాత వ్లాగ్లో చెప్తాను. ఇవన్నీ వన్ బై వన్ పక్కన పెట్టేసుకుంటున్నాను, ఏమున్నాయి ఏంటనేది చూసుకోవడానికి. నా వీడియో చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నా వీడియో నచ్చితే గనక షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? ఇది తమ్నైల్ కోసం నేను ఓపెన్గా కూర్చుని <laughs> చక్కగా అన్నీ ఓపెన్ చేసి కూర్చోబె కూర్చున్నాను అనమాట ఒక పెట్టడానికి. Thank you.